నంద్యాల జిల్లాలో అవయవ దానము చేసిన మొట్టమొదటి మహిళ సుజాత పార్థివ దేహానికి ఘన నివాళులర్పించిన టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల మండలంలోని గుంతనాల గ్రామానికి చెందిన బొప్ప నాగేంద్ర గౌడ్ కుమార్తె సుజాత గోస్పాడు మండలం తేళ్లపూరి గ్రామంలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న సుజాత గత మూడు రోజుల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై నంద్యాలలో ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ బ్రెయిన్ డెడ్కు గురయ్యారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు నాగేంద్ర గౌడ్, శేషమ్మ, సోదరి, సోదరుడు విజయలక్ష్మి, నాగా సునీల్, రవి తదితరులు సుజాత కోరిక మేరకు అవయవ దానం చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ నంద్యాల రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరిని సంప్రదించగా మెరుగైన సౌకర్యాల కోసం కర్నూలుకు పంపడం జరిగింది. నేటి ఉదయం Kurnool red cross chairman doctor K G Govind Reddy సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవన్ దాన్ ట్రస్ట్ వారి సూచన మేరకు కిమ్స్ హాస్పిటల్లో సుజాత గారి దేహం నుండి రెండు కళ్ళు, రెండు కిడ్నీలు, గుండె, రెండు ఊపిరితిత్తులు సేకరించి అవసరమైన ఆరు మంది జీవితాలలో వెలుగులు నింపారు టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ జిల్లాలో మొట్టమొదట అవయవదానం చేసిన సుజాత గారికి ఘన నివాళులు అర్పించామని, అవయవదానానికి సహకరించిన సుజాత కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వారి తల్లిదండ్రులను ఓదార్చారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
సరిగా రాలేదు సార్. దాని సైడ్ ఒకటి మీరు పక్కన వదలండి, మీరు
చూసుకో.
గట్టిగా పట్టుకో.